బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. Praise the lord. దేవుడు మనల్ని రక్షించాడు, ఆయన తన ప్రాణం పెట్టి. మరి ఆయన చేసిన ఉపకారాలన్నిటికీ ఏం చెల్లిస్తాము? ఇక్కడ భక్తుడు అంటున్నాడు, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకి నా మొక్కుబళ్ళు చెల్లించెదను. Praise the lord. చాలామంది మొక్కుకుంటారు కానీ దేవునికి చెల్లించరు, దేవుని గురించి ఇతరులకు చెప్పరు. కృతజ్ఞత కలిగి దేవుని గురించి నేను ఎలాగా రక్షించాడు, ఎలాగా నేను దేవుడు ఆయన కాపాడాడో, ఎలాగా తన మార్గంలోకి నడిపించాడో ఇవన్నీ సాక్ష్యం చెప్పాలి. దేవుణ్ణి మహింపరచాలి. దేవుణ్ణి మహింపరిచినప్పుడు నీవు ఆయన ఘనపరిచిన వ్యక్తిగా ఉంటావు. Praise the lord. దేవుణ్ణే మహింపరచాలి, నీ మనిషికి కూడా మహిమ రాకూడదు. ఆయన సాక్షిగా నువ్వు బ్రతకాలి. Praise the lord. మీ అందరికీ వందనాలు.